ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో టాలీవుడ్ నిర్మాతలపై ఐటీ రైడ్స్ కొనసాగుతున్నాయి. మూడు రోజుల నుంచి సుదీర్ఘంగా తనిఖీలు చేస్తున్న అధికారులు ప్రముఖ నిర్మాత Dil Raju, Mythri movie makers director Sukumar, Mango అధినేత రామ్, ప్రముఖ సినీ ఫైనాన్షియర్లకు చెందిన ఇల్లు, ఆఫీసులపై సోదాలు ఏకధాటిగా కొనసాగుతున్నాయి. ఇండస్ట్రీలోని దాదాపు పదిహేను మంది ఇళ్లలో రైడ్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నిర్మాణ సంస్థలకు చెందిన బ్యాంక్ అకౌంట్లు, స్థిరాచర ఆస్తులను పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, iNews ముందుగానే చెప్పినట్లుగా కేవలం IT raids Dil రాజుతో ఆగలేదు. మెల్లిమెల్లిగా సినీ ఫైనాన్షియర్స్ అందరి ఇళ్లలో కూడా వెళ్తున్నారు. ఆఫీసులకు సంబంధించి కూడా రైడ్స్ జరుగుతున్నాయి. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సునీల్?
సినీ ప్రముఖుల ఇళ్లలో గత మూడు రోజులుగా ఐటీ రైడ్స్ కొనసాగుతూ ఉన్నాయి. మొన్న తెల్లవారుజామున ఆరు గంటల దిల్ రాజు నివాసంలో ఐటీ అధికారులు సోదాలు చేశారు. అప్పటి నుంచి ఆ రైడ్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఇక అక్కడి నుంచి మొదలైనటువంటి రైడ్స్ ప్రస్తుతానికి పుష్ప టూ డైరెక్టర్ గా ఉన్నటువంటి సుకుమార్ ఇళ్లలో కొనవచ్చు, ఆయన ఆఫీస్ లో కూడా కొనసాగుతున్న మైత్రి మూవీస్ ఈ సినిమాని నిర్మించింది. ఆ సినిమా ఆ నిర్మాతలతో పాటు ఆ ఆఫీసులు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని చోట్ల కూడా ఈ సోదాలు అయితే కొనసాగుతున్నాయి. మూడు రోజులుగా ఎనిమిది చోట్ల ఐదు బృందాలు ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. అది కాస్త ప్రస్తుతానికి పదిహేను చోట్ల ఈ తనిఖీలు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇక బడా నిర్మాతలే టార్గెట్ గా ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. సంక్రాంతికి ఆ రిలీజ్ అయినటువంటి మూవీస్ ఆ ఇటు చిరంజీవి కుమారుడికి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా అంతకు ముందు రిలీజ్ అయినటువంటి పుష్ప పెద్ద ఎత్తున కలెక్షన్స్ వచ్చాయని చెప్పేసి ఐటీ అధికారులు అయితే గుర్తించారు. ఆ మేరకు ఇన్కమ్ ట్యాక్స్ ని ఎగ్గొట్టే ప్రయత్నాలు చేశారు. ఆ ఇక వాటికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా రాబట్టేందుకైతే ఐటీ అధికారులు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. ఇక ఈ రోజు కూడా ఇంకా ఈ తనిఖీలు అయితే కొనసాగుతా ఉన్నాయి. దాదాపుగా ఈ పుష్ప టూ కు సంబంధించి డైరెక్టర్ ఎంత రెమ్యునేషన్ తీసుకున్నారు, ఎంత ట్యాక్సీ పే చేశారు అని చెప్పేసి ఆయన్ని కూడా ఐటీ అధికారులు విచారించినట్టు తెలుస్తా ఉంది. ఇక అల్లు అర్జున్ నివాసంలో కూడా ఏసీబీ ఇటు ఐటీ రైడ్స్ సోదాలు ఉండే అవకాశం ఉన్నట్టయితే ప్రచారం జరుగుతా ఉంది. మరి చూడాలి ఈ సినిమాకి సంబంధించి అల్లు అర్జున్ ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారు అనేది కూడా ఐటీ అధికారులు ఇప్పటికే వివరాలు సేకరించారు. వాళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో ఐటీ పే చేశారా లేదా అనేది కూడా వాళ్ళైతే ఆ క్లారిటీకి వచ్చిన తర్వాత ఆయన నివాసంలో కూడా తనిఖీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఇక దీనికి సంబంధించి మాత్రం సినీ ఇండస్ట్రీ పెద్దలు వాళ్ళైతే చాలా లైట్ గా తీసుకుంటున్నారు. ఐటీ రైట్స్ అనేది కామన్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ప్రధానంగా దిల్ రాజుకు సంబంధించినటువంటి సంస్థలు కేంద్రంగా ఇవి అన్ని కూడా జరిగాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దిల్ రాజు సోదరుడితో పాటు ఆయన కూతురు, అదేవిధంగా ఆ ఆయన ఆఫీసులు, ఆయన నివాసం అన్ని చోట్ల కూడా ఏకకాలంలో ఐటీ టీమ్స్ వెళ్లి రైడ్స్ చేశాయి. ఆయన భార్యను తీసుకొని వెళ్లి లాకర్లు కూడా ఓపెన్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇంకా వాటికి సంబంధించి అయితే ఇంకా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. ఈ రోజు కూడా ఈ IT raids కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పూర్తి స్థాయిలో అంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐటీ అధికారులు ఒక వివరణ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఈ రెండు సినిమాలకు సంబంధించి పుష్ప టూ కు సంబంధించి కావచ్చు, ఎంత ట్యాక్స్ పే చేశారు, ఎంత ఎగ్గొట్టారు, అసలు ఎంత వసూలైంది అన్న వివరాలను అయితే వాళ్ళు క్లారిటీ కోసం ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరోవైపు గేమ్ changer, Chiranjeevi కొడుకు గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి కూడా వాళ్ళైతే క్లారిటీ వచ్చే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది.
Right
మరోవైపు మ్యాంగో మీడియా సంబంధించి కూడా ఈ దాడులు అయితే కొనసాగుతున్నాయి.
right Sunil, thank you for the update.